Hi friends, welcome to Pallavi vlogs Godavari. ఇవాళ నేను ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అదే chukkakura చికెన్ కర్రీ అండి. ఈ కర్రీని చాలా టేస్టీగా, హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, అలానే హెల్తీ కూడానండి. ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఇవాళ వీడియోలో చూద్దామండి. ఎవరైతే మన ఛానల్ని ఫాలో అవుతున్నారో ఈ వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నేను ఒక పెద్ద కట్ట chukkakura అయితే తీసుకున్నానండి. ఒక మీడియం సైజ్ ఆనియన్, 4 పచ్చిమిర్చి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ కేజీ chicken తీసుకున్నానండి. ముందుగా బాండీలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకొని ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం వేయించుకోవాలండి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులోకి మనం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఇందులోకే మనం ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలిసేటట్టు కలుపుకొని ముందుగా కడిగి పెట్టుకున్న chicken అయితే వేసుకొని మసాలా అంతా కూడా చికెన్కి పట్టేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం అంతా కూడా మూత పెట్టి మగ్గించుకోవాలి. అలానే ఇందులోకి ఒక స్పూన్ ధనియాలు, జీలకర్ర వేయించిన పొడి అయితే వేసుకున్నానండి. వేసుకొని ఇది కూడా ఒకసారి అంతా కలిసేటట్టు బాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మనమైతే ఈ ముక్క ములిగేంత వరకు అయితే ఒక టీ గ్లాస్ వాటర్ని అయితే మనం యాడ్ చేసుకొని ఉడికించుకోవాలండి. ఇలా ఆకుకూరలు చికెన్లో వేసి వండడం వల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. నార్మల్గా ఆకుకూరలు వండినప్పుడు పిల్లలు అయితే ఇష్టపడరు కదండి. ఇలా మనం ఎప్పుడైనా చేసి పెడితే పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఆనపకాయ చికెన్ కర్రీ కూడా మన ఛానల్లో ఉందండి. ఒకసారి మన ఛానల్కి విజిట్ అవ్వి కర్రీస్ అన్నీ కూడా ఎలా ప్రిపేర్ చేశానో చూసి ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకున్న తర్వాత మనం మూత పెట్టి ఆయిల్ అనేది ఇలా పైకి తేలేంత వరకు ఉడికించుకున్న తర్వాత మనం లాస్ట్లో అయితే ఇలాగా కొద్దిగా వాటర్ ఉన్నాయనగా చుక్కకూరను అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ చుక్కకూరను కూడా వేసుకున్న తర్వాత అంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మనం గరం మసాలాను అయితే యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఒక స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకుంటున్నాను. ఇది కూడా అంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఆకుకూరలోంచి వాటర్ అనేది వస్తుంది కదా, అదంతా కూడా దగ్గర పడేంత వరకు మనం మూత పెట్టి ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత ఒకసారి అంతా కలుపుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి, chukkakura చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.